అందరికీ నమస్తే, welcome back to life is beautiful. ఈ విషయంలో మనం ఎన్నో రకాలైనటువంటి జీవితానికి సంబంధించిన బ్యూటిఫుల్ అండ్ హ్యాపీ విషయాల్ని మనం డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం కదా. ఇక ఇవాల్టి మన టాపిక్ ఏంటంటే ఫ్యామిలీ ట్రిప్స్. ఈ ఫ్యామిలీ ట్రిప్స్ చేయలేని వాళ్ళు లైఫ్ని మళ్ళీ రీఛార్జ్ చేసుకోవడానికి ఏం చేయాలి అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని విషయాలను మనం డిస్కస్ చేసుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని చూస్తూనే లైక్ చేసేయండి. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
లైఫ్ is beautiful ఈ బ్యూటిఫుల్ స్లాట్లో మనం చాలా రకాలైనటువంటి లైఫ్కి సంబంధించిన విషయాలని మనం డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. అయితే లైఫ్ని మనం రెగ్యులర్గా మన వెళ్తూ ఉంటుంది రోజులో. సో కొంత మనం రీఛార్జ్ అవుదాము అని కొన్ని ఫ్యామిలీస్ ఒక్కొక్కసారి ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ వాళ్ళ ఫ్రీ టైంని బట్టి వెళ్తూ ఉంటారు, మళ్ళీ రొటీన్ లైఫ్లోకి వచ్చేస్తారు.
ఎస్,
సో ఇలాగా చేయలేని వాళ్ళు అంటే టైం వల్ల కానీ లేదంటే ఫినాన్షియల్ పరంగా కానీ అందరూ అన్ని చోట్లకి వెళ్ళలేరు. అలా వెళ్ళలేని వాళ్ళు సేమ్ చేసినట్టే మళ్ళీ ఎలా రీఛార్జ్ అవ్వచ్చు అంటారు? ఏదైనా మార్గం ఉందా?
చాలా మార్గాలు ఉంటాయి. ఎట్లాగ మనం ఆలోచిస్తాం అనే దాన్ని బట్టి ఆ మార్గాలన్నీ ఆధారపడి ఉంటాయి. కొంతమందికి ఏంటంటే వెళ్ళొచ్చే అవకాశం ఉంటుంది,
ఉంటుంది, ఉండకపోవచ్చు.
ఉండే వాళ్ళ గురించి ఉండొచ్చు, లేని వాళ్ళు ఏం చేస్తారు?
ఓకే ఓకే.
లైఫ్ is beautiful వీక్షకులందరికీ గ్రాండ్ welcome అండి. ఇలాగా రీఛార్జ్ అవ్వలేని వాళ్ళు ఏం చేయాలి? అవ్వలేని కండిషన్లో ఉన్నప్పుడు ఎలాగ ఆ లోటును పూడ్చుకోవాలి? ఎందుకంటే అందరి జీవితం ఒకలా ఉండదండి. ఏ ఒక్కరి జీవితం మరొకరి జీవితంతో పోలిక ఉండదు,
అవును, పోల్చుకోకూడదు కూడా.
పోల్చుకోకూడదు, పోలిక ఉండదు. ఎందుకంటే ఎవరి బాధలు వాళ్ళవి. ఎందుకంటే ఎందుకు ఎందుకు అని మనం ప్రశ్న వేసుకుంటున్న కొద్దీ కాంప్లికేటెడ్ అయిపోతుంది ఇష్యూ. ఎందుకు అని అంటే అంతే, అది మీ జీవితం నాది కాదు, నా జీవితం మీది కాదు. అటువంటప్పుడు నా బాధలు మీకు, మీ బాధలు నాకు రావు. అందువల్ల సరదాలు కూడా అందరికీ ఉంటాయి. సరదాలు అయితే అందరికీ ఉంటాయి. ఫ్యామిలీతో ట్రిప్ వెళ్ళాలని ఉంటుంది, ఒక్కోసారి పిల్లల్ని వదిలేసి ఫ్యామిలీతో మాత్రమే వెళ్ళాలని ఉంటుంది. ఇలా రకరకాలు ఉంటాయి. అది ఏంటంటే అర్థం చేసుకునే పార్ట్నర్ మీద ఆధారపడి ఉంటుంది అది.
అర్థం చేసుకునే పార్ట్నర్ ఉంటే అంతకు మించిన జీవితం బ్యూటిఫుల్గా ఉండే లైఫ్ ఇంకోటి ఉండదు. అంటే బ్యూటీ ఆఫ్ లివింగ్ టుగెదర్, కలిసి జీవించడంలో ఉన్న ఆనందం అర్థం చేసుకునే పార్ట్నర్ ఉన్నప్పుడు వేరేగా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కానీ అందరికీ అది కూడా అందరికీ కుదరదు. అటువంటిప్పుడు మనం ఏం చేయాలి అసలు? ఇయర్లీ వన్స్ ట్రిప్స్, ఒక్కోసారి ఇయర్లీ వన్స్ అబ్రాడ్ ట్రిప్స్, లేదా yearly once within the country trips రకరకాలుగా వెళ్తూ ఉంటారు. దూర దూరాలు అక్కడక్కడ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అలాంటి అవకాశాలు లేని వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు.
అవును,
వాళ్ళకి ఉపయోగపడే అంశమే ఇది. ఎందుకు అనంటే రెగ్యులర్ ఉరుకుల పరుగుల జీవితంలో రెగ్యులర్గా లైఫ్ ఒకేలా వెళ్ళిపోతూ ఉంటుంది, బోరుగా అనిపిస్తూ ఉంటుంది.
బోర్గా అనిపిస్తుంది,
ఒక్కోసారి మనకు మనకే విసుగు వచ్చేస్తూ ఉంటుంది, ఛీ ఏం జీవితం ఇది, అనవసరంగానే ఇలాగా గొడ్డుల్లా కష్టపడడానికి పుట్టామా ఏంటి మనం, ఇంకేమీ లేదా మనకి అని అనిపిస్తుంది. అలాగంటప్పుడు ఎందుకు ఉండదండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అది మనం అనుకోవడంలోనే ఉంది, అలాగే ఆచరించుకోవడంలో కూడా ఉంది. ఎందుకంటే అందరికీ అన్నీ ఉండవు. పర్సు బరువు ఉన్న వాళ్ళకి మనసు ఉండదు, మనసు బరువు ఎక్కిన వాళ్ళకి పర్సుతో పని ఉండదు.
<laughs>
ఏం చేస్తాము మనం మాత్రం? అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, నా సలహా అయితే కాదండి, ఎందుకంటే ఇప్పుడు కూర్చొని యూట్యూబ్ డబ్బుల కోసం సలహాలు ఇస్తుంది అని అంటే, మీకు సలహాలు ఇస్తే నాకు యూట్యూబ్ వాడు డబ్బులు ఏమి ఇవ్వడు. ఎందుకు అని అంటే వాడికి పనికొచ్చే కంటెంట్ నేను చెప్పట్లేదు కాబట్టి నాకు వచ్చే డబ్బులు కూడా చాలా తక్కువ. నా దగ్గర వర్క్ చేసే ఒక్క ఛానల్ ఎంప్లాయీ జీతం కూడా నాకు యూట్యూబ్ రెవెన్యూ రావట్లేదు. This is true. అయితే ఈ విషయాల్లో ఎట్లాగా మనం రీఛార్జ్ అయ్యేది ఎలాగా, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ప్రకారంగా అది ప్లాన్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే, అంతే కదా. దానికి ఫైనాన్స్ మనకి సహకరించటం లేదు అని అనుకున్నప్పుడు ఈ రకంగా చేసి చూడండి. మీరు ఉండే ఊళ్ళో లేదా మీ పక్క ఊళ్ళో ఏదన్నా ఒక చూడడానికి అవసరమైన పనికొచ్చేది ఏదో ఒకటి లేకుండా ఉండదు, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఉండదు. అవును,
అలాగే ఇయర్లీ వన్స్ తాతగారింటికో అమ్మమ్మ గారింటికో రిలేటివ్స్ ఉంటే వెల్ అండ్ గుడ్. పిల్లల్ని కంపల్సరిగా తీసుకెళ్ళి వాళ్ళతో ఒక వారం రోజులు గడిపి రండి. ఒకవేళ అది కుదరినప్పుడు కొన్ని చోట్ల అలాంటి అవకాశం ఉండకపోవచ్చు. అటువంటప్పుడు ఏం చేయాలి మీరు అంటే, మీకు దగ్గరలో ఉండేటటువంటి టూరిస్ట్ ప్లేస్ ఏదైనా ఉంటే మీ బడ్జెట్లో అనుకూలంగా ఉన్నది ఎక్కడైనా ఉన్నట్లయితే వెళ్ళి చెయ్యండి. అది కూడా మీకు కుదరట్లేదు, అంత బడ్జెట్ మీ దగ్గర లేదు, అప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే 2-3 మంత్స్ అయిపోయిన తర్వాత మీ ఊళ్ళోనే మీ ఊరికి దగ్గరగా, అంటే గట్టిగా పిలిస్తే వినిపించినట్టుగా అనమాట, అంత దగ్గరగా మీరు ఇంటికి చక్కగా తాళం పెట్టి మీ ఫ్యామిలీని తీసుకొని మీకు అనుకూలమైన బడ్జెట్లో ఉండే ఒక హోటల్లో హ్యాపీగా స్టే చేయండి. స్టే చేసి మీ పిల్లల్ని తీసుకుని వేరే ఊరికి వచ్చామనుకున్నట్టుగా మీ భార్యాభర్తలు, మీ పిల్లలు ఆ చుట్టుపక్కల ఉండే ప్రదేశాలన్నీ కూడా ప్రతి ఊరికి ఉంటాయి కదండి. ప్రతి ఊర్లోనూ ఏవో ఒక స్పెషాలిటీ ఉంటుంది. అక్కడ ఉండే చోట్లకి ఒక 2 రోజులు తినడం, తిరగడం, ఇంటికి రూమ్కి వచ్చి పడుకోవడం, తినడం, తిరగడం, పడుకోవడం, టీవీ పెట్టుకుని సినిమాలు చూడడం, తినడం, పడుకోవడం. దీనికి మీకు ఎంత ఖర్చు అవుతుంది? బయట ట్రిప్కి వెళ్తే ఒక 10,000 అయ్యేది, మీకు ఇక్కడైతే ఒక 2-3 వేలతో అయిపోతుంది. దాంతో ఒక 3-4 రోజులు కనీసం మీరు ఉంచగలిగితే, మీరు గడుపుకోగలిగితే మీ ఆడవాళ్ళకి చాలా రిలాక్సేషన్ దొరుకుతుంది ఈ పద్ధతి వల్ల. మగవాళ్ళకు కూడా ఉన్న ఊళ్ళోనే ఉంటారు, మీరు కావాలంటే వాళ్ళని విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు. అలా కాకుండా ఎక్కడికి తిరగకుండా ఎక్కడో లాక్ అయిన పరిస్థితి ఉండదు. ఈ రకంగా ఉన్న ఊళ్ళోనే ఒక 3-4 డేస్ చక్కగా హోటల్లో స్పెండ్ చేసి చుట్టూ ఉన్నవి తిరిగి పిల్లలకు కావాల్సినవి ఏవో కొనిపెట్టి అవుటింగ్ ఏర్పాటు చేసుకోండి. ఇంటికి రాకండి, ఇంటికి రాకుండా బయట నుంచే ఏర్పాటు చేసుకోండి చక్కగా. ఏదైనా ఒక బర్త్డే కానీ లేకపోతే ఏదైనా అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు, మీ పిల్లల బర్త్డే వచ్చిందండి, మీరు పార్టీ చేయాలి. మీరు అందరూ పార్టీ చేసినట్టుగా ఇంట్లో ఇలాగా సీరియల్స్లో చూపించినట్టు ఇల్లంతా బెలూన్స్ తోటి, లైటింగ్స్ తోటి, పూలదండలతోటి డెకరేట్ చేసి మీ పాప చుట్టూ ఒక 100 మంది నిలబడి అందరూ చప్పట్లు కొడుతుండగా కేక్ కట్ చేసే అవకాశం అందరికీ ఉండదండి. అటువంటి వాళ్ళకి నేను ఒకసారి చేసిన పని చెప్తాను, మీరు ప్రయత్నించి చూడండి. ఎందుకు అని అంటే నేను అలా చేశాను, మరి ఇంకా దానికి ఎవడేం చేయలేడు ఇంక. ఎందుకంటే అప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి, కానీ వెరైటీ, కొంత వెరైటీగా చేద్దాం. ఎప్పుడు ఒకేలా ఎందుకు ఉండాలండి? నాకు ఇప్పుడు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మిమ్మల్ని పాత చంద్రజమ్మలాగే చూడాలనుకుంటున్నాం అని. అయితే అన్నింట్లోనే నేను చీరలు కట్టుకుని ఎంతకని కూర్చోమంటారు? అందువల్ల నేను ఒకేలా ఉండలేను. కొంత చేంజ్ అనేది చాలా అవసరం మనిషికి. చేసే వృత్తిలో కూడా కొంత చేంజ్ అవసరం. అందుకే ఇన్ని స్లాట్స్, లేకపోతే ఒకే విషయం భగవంతుడి గురించి ఏదో చెప్పేసి నేను మానేస్తే అయిపోయింది కదా. అట్లా కాదు, ఏ లైఫ్ ఎప్పుడు కూడా చేంజ్ అవుతూ ఉంటుంది, కాలం చేంజ్ అవుతూ ఉంటుంది, మనం కూడా చేంజ్ అవ్వాలి, అప్పుడే రీఛార్జ్ అవ్వగలం మళ్ళీ.
అవును.
నేనేం చేశాను తెలుసా అండి, ఒక సంవత్సరం నా పుట్టినరోజుకే ఒక సంవత్సరం ఏం చేశానంటే, నాకు ఇష్టమైన పండుగ ఏమిటంటే నా బర్త్డే. దానికి నేనేం చేశాను, ఒకసారి ఫ్రెండ్స్ అందరినీ కూర్చోబెట్టి హోటల్స్లోని ఇక్కడ అక్కడ బయట ఇంటి దగ్గర పార్టీలు, ప్రొఫెషనల్ పార్టీలు ఇవన్నీ ఎంతకని ఇస్తాము, ఇలా కాదని అనుకొని మేము మా తోడుకోళ్ళ ఫ్యామిలీ మా రెండు ఫ్యామిలీలు అనమాట. రెండు ఫ్యామిలీలు కలిసి ఏం చేసాము, వైజాగ్లో మా ఊర్లో వైజాగ్లోని రోడ్డు మీద బీచ్ రోడ్లోని కూర్చుని, గట్టు ఉంటుంది కదండి, ఆ గట్టు మీద కూర్చున్నాము. అక్కడే కూర్చున్నాము చక్కగా, అక్కడే అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చున్నాము. చక్కగా కూర్చొని మధ్యలో కేక్ పెట్టుకొని అక్కడే వెలిగించుకొని హాయిగా నడి రోడ్డు మీద పార్టీ చేసుకున్నాం. కట్ చేసేసుకున్నాము. కట్ చేసేసుకుని మాకు మటుకు మేము తినేసాము. ఆ తర్వాత అక్కడ బెగ్గర్స్ వస్తారు కదండి, వాళ్ళకి ఇంతేసి ఇంతేసి ముక్కలు పంచేసాము. పంచేసి వాళ్ళకి ఏం కావాలో అడిగాము. అడిగి శుభ్రంగా వాళ్ళు ఏవో శనక్కాయలని ఏదో మసాలా మురి ఉంటుంది కదండి, మిర్చి మసాలా కానీ, అలాగ వాళ్ళు కోరినవన్నీ వాళ్ళకు 10 మంది వచ్చారు. వాళ్ళందరికీ శుభ్రంగా అన్నీ పెట్టేశాము. పెట్టేసి మేము కూడా పనిలో పనిగా లాగించేసాము. లాగించేసి అలా రాత్రి 9:30 బీచ్లో జనాలు పలచబడే వరకు అక్కడే కూర్చున్నాము, కబుర్లు చెప్పుకున్నాము. ఆ ఈవెంట్ని చక్కగా ఫోటోలు తీసుకున్నాము, హాయిగా ప్రింట్లు వేయించుకున్నాము, జ్ఞాపకాలుగా మార్చి ఆల్బంలో పెట్టుకున్నాము. దానికి మాకు అయిన ఖర్చు ఎంత చెప్పండి, ఎంత? దానివల్ల ఎంత రిఫ్రెష్మెంట్ అంటే మైండ్కి.
అవును.
అందరూ చూడాలని చేసేది కాదండి, పబ్లిసిటీ కోసం కాదు. ఇంకా మీకు తెలీదు, కొన్ని కొన్ని పట్నం పెరుగుతున్న కొద్దీ ఎవడు ఎవరిని పట్టించుకోడు. ఇలాంటి హైదరాబాద్ లాంటి సిటీ అయితే ఎవడైనా పట్టించుకోడు. ఏమో వాడికలా ఉరేసుకుందామని సెల్ఫీ తీసుకుంటున్నాడేమో అనుకుంటారు. వాడి ప్రాణం పోయి కింద పడిపోయిన తర్వాత కానీ వాడికి తెలియదు అయ్యో వాడు చచ్చిపోయాడని. అంతలా ఉంటారు మనుషులు చాలా చోట్ల. అట్లాగ మేము చేసుకున్నామండి హ్యాపీగా, అందరం రీఛార్జ్ అయిపోయి, అందరూ వర్కింగ్ పీపులే, ఏం చేస్తాం? అలాగా ఒక దగ్గర పెట్టుకున్నాం, అన్నీ కట్ చేసుకున్నాం, ఫోటోలు తీసుకున్నాం, అయిపోయింది. అది మనం ఎందుకు ట్రై చేయకూడదు? ఎందుకు అని అంటే ఒక టెంపుల్ దగ్గర చేసుకోండి, లేదా ఒక పార్క్ లాంటి దగ్గర మీ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ అక్కడికి రమ్మని హ్యాపీగా అక్కడ చేసుకోండి, లేదా మీ ఇంటి మేడ మీద చేసుకోండి, లేదా మీకు ఏదైనా దగ్గరలో నది కానీ సముద్రం కానీ అటువంటివి ఏమైనా ఉంటే కనుక బీచ్ రోడ్లో చేసుకోండి. లేదు అని అంటే సినిమాకి వెళ్ళొచ్చి కాంపౌండ్లో ఎక్కడో ఒక స్టూల్ పెట్టుకొని చక్కగా చేసుకోండి. అందరూ వస్తారు, చప్పట్లు కొడతారు, అందరూ హ్యాపీగా విషెస్ చెప్తారు. మన వేడుక అందరి వేడుక అవుతుంది, అయిపోయింది, ఒక జ్ఞాపకం మిగిలిపోతుంది. దీనివల్ల ఏం పెద్ద వేలకు వేలు ఖర్చు అవ్వదు.
బాగుంది.
కానీ వాళ్ళ పిల్లలు కూడా అందరూ మనం ఫ్యామిలీని పట్టుకెళ్ళాం అనుకో, అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు.
అవును.
ఎందుకంటే మనకెవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా వచ్చి హ్యాపీ బర్త్డే చెప్తారు.
చెప్తారా?
ఇంకా అంతకంటే ఏం కావాలి? మీకు దగ్గరలో ఎవరు కనిపిస్తే ఆ బెగ్గర్స్ అందరికీ తినడానికి ఏవో ఇచ్చేయండి, అదొక రకమైన హ్యాపీనెస్.
అదొక రకమైన హ్యాపీనెస్.
ఇచ్చుటలో ఉన్న మజా తెలుస్తుంది పిల్లలకు కూడాను. ఇట్లా చేసుకోండి. ప్రతిదానికి డబ్బే కాదండి, హృదయంలో ఫీలింగ్స్ ముఖ్యం. మన మనస్సు ఎప్పుడూ కూడా సుసంపన్నంగా ఉంటే ఆటోమేటిక్గా మనీ దానంతట అదే వస్తుంది. అంటే అలాంటప్పుడు కష్టపడడం ఎందుకు, కాళ్ళు చెప్పు కూర్చో అని ఎవడో మెసేజ్ పెడతాడు నాకు. ఈసారి అకౌంట్లు వెతికి మరీ చెప్పు తీసుకుని కొడేస్తాను ఈసారి, ఊరుకొని. ఇంకా ఎందుకంటే చాలా చూస్తున్నాను నేను, దాని వెనక బ్యాక్గ్రౌండ్ కూడా నాకు తెలుసు, అందుకే అంత తీవ్రమైన మాట వాడవలసి వచ్చింది. సో జీవితాన్ని అనుభవించడం చేతకాక చెప్పిన వాళ్ళని నోటుకొచ్చినట్టుగా పేలడం అనేది ఇప్పుడు కామెంట్ సెక్షన్స్లో నేను చూస్తున్నాను ఎక్కువగా. అనుభవించండి, ఆనందించండి, 10 మందితో పంచుకోండి, అంతే కదా. మనం తినే కేక్ మొక్క ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మన్నాడు మన పిల్లలు తినేయాలా? అక్కడ వెళుతూ ఉన్న బెగ్గర్స్ పిల్లలు తినొచ్చు కదా.
అవును.
అక్కడ 2 వీధి కుక్కలు వస్తాయి, వాటికి ఇవ్వచ్చు కదా చిన్న ముక్కలు, అవి ఎప్పుడు కేక్ తింటాయి కదా. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మన్నాడు తినక్కర్లేదు, పంచండి పర్లేదు. నాకెవరో ఒకరు అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు నీడీ పీపుల్కి సాయం చేయండి అని, మీకేం తెలుసు నేనేం చేస్తున్నాను. కనుక ఉచిత సలహాలు ఇవ్వబడును అని బోర్డు పెట్టుకుని వేరేగా పెట్టుకోండి. ఎవ్వరికి నేను అందుకే సలహా ఇవ్వట్లేదు, నేను చేస్తున్నది చెప్తున్నా. If you are like you can do also, నచ్చకపోతే మానేయండి, దానికి గొడవ ఎందుకు, నన్ను తిట్టడం ఎందుకు. అంచేత ఏంటంటే నలుగురిలోనే ఉండడంలోనూ, నలుగురితోనూ పంచుకోవడంలోనూ, నలుగురితోనూ ఉండడంలోనూ ఒక రకమైనటువంటి ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయండి. ముక్కు మొహం తెలియని వాళ్ళు మన పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఉంటే మనకు ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అట్లాగా పిల్లలకి ఒక కొత్తదనాన్ని ఇవ్వండి, వాళ్ళు కూడా నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. అది టార్గెట్గా పెట్టి మీరు వాళ్ళ చేత పనులు చేయించుకోండి, చక్కగా చదివించుకోండి, చక్కగా చేసుకోండి. వాళ్ళు కూడా వాళ్ళ బాల్యాన్ని చాలా హ్యాపీగా చెప్తారు అందరికీ. సో ఈ ఐడియా కూడా మేము పాటించాం, మేము హ్యాపీ అయ్యాం. మరి మీరు ఎలా అవుతారన్నది, మీరు ఎట్లా తీసుకుంటారనే దాని మీద ఉంటుంది. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని, if like చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా అనేక రకాలైనటువంటి మన టాపిక్స్ కూడా, కొత్త కొత్త టాపిక్స్ మేము ఎప్పుడు కూడా కొన్ని సంవత్సరాలుగా, చాలా సంవత్సరాలుగా ఎప్పుడైతే 40 వచ్చేస్తాయో, 35, 40 వస్తాయో అప్పటి నుంచి లైఫ్ టర్నింగ్ కోరుకుంటుందండి. ఆ టర్నింగ్ మనమే ఇచ్చామనుకోండి, మన వాళ్ళు టర్న్ అవ్వకుండా ఉంటారు. This is true. తర్వాత మీ ఇష్టం. మరొక మంచి ఐటెం దొరికి మేము హ్యాపీగా మళ్ళీ మాట్లాడుకునేంత వరకు life is beautiful, always beautiful. Feel the beautiful nature. Bye అండి.
అంటే కొంచెం చేంజ్ చేసుకోవడం వల్ల లైఫ్లో ఇంత ఆనందాన్ని మనం తెచ్చుకోవచ్చు. సింపుల్ సింపుల్ వేసే, ఎక్కువ కష్టపడిన అవసరం లేదు అండ్ ఎక్కువ స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
అంతే
అది మన చేంజ్లో ఆలోచన విధానంలో ఉంటుందంటారు.
అంతే.
చాలా బాగుందమ్మా ఈ point of view. Thank you so much. ఇదండి ఇవాల్టి మన లైఫ్ is beautiful video. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కూడా మనకి చాలా యూజ్ అవుతాయి. అంటే మనం బిజీగా వెళ్తున్న ఈ బిజీ షెడ్యూల్లో చేయలేనప్పుడు ఏం చేసి మనం హ్యాపీగా ఉండొచ్చు అనే ఈ విషయాన్ని గమనించి ఫాలో అయితే అందరం హ్యాపీగా బ్యూటిఫుల్గా ఉంటాం. ఇక మరొక విషయంతో మీ ముందుకు వచ్చేంత వరకు నమస్తే.